పేదల ఐక్యత. గుడిసెలు వేసుకున్న వాళ్ళందరికీ పట్టాలు. గుడిసెలు వేసుకున్న వారికి అందరికి పట్టాలు. గుడిసెలు వేసుకున్న వారికి పట్టాలు. ఈరోజు ఇండ్ల సాధన పోరాట సంఘం ఆధ్వర్యంలో కరకంబాడి గుట్టపైన పేదలందరూ వేలాది సంఖ్యలో వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకొని, ప్రభుత్వం ఇవ్వలేదు మాకు, ఇక్కడ ఇండ్ల సాధన పోరాట సంఘం సెంటు జాగానే ఇస్తుందని చెప్పి ఈ పోరాటంలో అందరూ మమేకమై ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా ఇక్కడున్న భూమి సిద్ధుల రవి అనే వ్యక్తి ప్రభుత్వ భూమిని కొల్లగొట్టి మైనింగ్ అమ్ముకుంటున్న వ్యక్తిని ఈ రోజు అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టి, కేసు పెట్టి, అటు హిటాచి మట్టి తోడుతున్న హిటాచిని కూడా సీల్ చేసి అతని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఈ రోజు ఇండ్ల సాధన పోరాట సంఘం డిమాండ్ చేసింది. అదే తరహాలో అతని మీద కేసు ఫైల్ అయినాయి, హిటాచి సీల్ చేశారు. ఇంకా ఈ పేదలందరికీ కూడా ఎక్కడ ఇంటి స్థలాలు ఇస్తారు, ఎక్కడ మీరు సర్వే చేసి ప్లాట్లు వేసి రోడ్లు వేసి దానికి నీళ్లు కరెంటు అన్ని సౌకర్యం కల్పిస్తారు, అప్పుడు వరకు ఇక్కడి నుంచి దిగేది లేదని చెప్పి ఇండ్ల సాధన పోరాట సంఘం గట్టిగా మాట్లాడడం జరిగింది. దీంట్లో భాగంగా రేణిగుంట వాసులు కానీ, అదే విధంగా తిరుపతి ప్రాంతానికి సంబంధించిన కానీ ఎవరైనా ఉన్ని వీళ్ళందరికీ కూడా ఈ రోజు పేదలందరికీ ఇంటి స్థలం రావాలా, ఇదే మన లక్ష్యం. అందుకోసం మనం అందరం కలిసికట్టుగా అందరూ పోరాడి సాధించుకున్న నాడే ఈ గుట్ట దిగాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఆ విధంగా మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వందవాస నాగరాజు గారు, అదే విధంగా సిఐటియు జిల్లా కార్యదర్శి మన Kandharapu Murali గారు, వీళ్ళందరూ నిన్న ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆర్డీఓతో, అదే విధంగా మండల తహసీల్దార్తో, అదే విధంగా డిఎస్పీ గారితో వీళ్ళందరితో చర్చలు జరిగాయి. మన సిపిఎం నాయకులు మాతోనే, మేమే కాకుండా ఇండ్ల సాధన పోరాట కమిటీ కూడా అక్కడికి వచ్చింది. మనం చెప్పాల్సిన విషయాలన్నీ మన నాయకులు చెప్పారు. ఆ విషయాలన్నీ మీరు శ్రద్ధగా వినాలి. దూరంగా ఉండేవాళ్ళు కదా దగ్గర రావాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ మైక్ లో వోల్టేజ్ తక్కువ ఉంది కాబట్టి అందరూ దగ్గర రావాలా, అందరూ వినాలని చెప్పి కోరుతున్నాము. ఇప్పుడు మన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన Kandharapu Murali గారు మన పోరాటాన్ని ఉద్దేశించి మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాము. వారు ఇక్కడికి వచ్చిన దానికి కూడా వారికి ప్రత్యేకంగా ఇండ్ల సాధన పోరాట సంఘం ద్వారా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన మాట్లాడాలని కోరుతున్నాం.
సోదరులరా, సోదరీమణులు, ఇక్కడ ఉన్నటువంటి మీకందరికీ నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఇది ఒక 4-5 రోజులుగా కరకంబాడి ప్రాంతంలో పేదలందరూ ఇళ్ల స్థలాల కోసం చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడ చీరలు కట్టుకొని, లేదంటే చిన్న చిన్న ప్లాస్టిక్ గోతాలు కట్టి చిన్న చిన్న ఇవన్నీ చూస్తా వచ్చాం మేమంతా కూడా. పైదాకా పసిబిడ్డలను పెట్టుకుండేవాళ్ళు, ముసలి వాళ్ళు, ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడంతా పోగై ఉన్నారు. మేము వచ్చేటప్పుడు కూడా చూసాం, ఒక జాతర కంటే ఎక్కువగా ఇది తలపిస్తా ఉంది. ఒక పెద్ద వాతావరణం ఇక్కడ కనిపిస్తా ఉంది. ప్రభుత్వం ఏమో ఈ రాష్ట్రంలో ఇళ్ల స్థలం లేనటువంటి వాళ్ళని ఎవరినన్నా ఒక్కరిని చూపిస్తే మేము మీకు ప్రైజులు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న కూడా సిద్ధం సభలో ఆయన మాట్లాడుతా రాష్ట్రంలో ఇళ్ల స్థలం లేని మనిషే లేడని చెప్పి మాట్లాడుతాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి, లేదంటే కాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డో, లేదా ఇంకెవరన్నా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆ పక్కనే ఉన్నటువంటి రోజానో, వాళ్ళకి ఎవరికన్నా కళ్ళుండి చూద్దామనుకుంటే ఇక్కడికి వస్తే తెలుస్తుంది ఎంతమంది పేదవాళ్ళు ఇల్లు స్థలం లేకుండా అల్లాడిపోతున్నారనే విషయం ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. నిజంగా వీళ్ళు ఇచ్చినటువంటి స్థలాలు, వీళ్ళు కట్టించినటువంటి ఇండ్లు అంత యోగ్యమైనటివి, బ్రహ్మాండమైనటివి అయితే ఈ రోజు ఇక్కడికి ఒక్క మనిషి కూడా వచ్చి ఉండేవాళ్ళు కాదు. ఈడేమన్నా అంత బ్రహ్మాండంగా చదునైనటువంటి స్థలం, మైదాన ప్రాంతం కూడా కాదు, కొండలు గుట్టలు, అడుగు తీసి అడుగేయడానికి లేని పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక అడవిది. ఇట్లాంటి అడవిలో కూడా మేము ఉండడానికి సిద్ధమే అని చెప్పి జనం ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున పోగవుతున్నారంటే కారణం దాని అవసరం ఎంత అనేది ఈరోజు ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ సమస్య పరిష్కారానికి సీరియస్ గా ప్రయత్నం చేయాలి. దురదృష్టం ఏంటంటే నిన్న మమ్మల్ని పిలిపించారు, మీ నాయకులందరినీ పిలిపిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ల స్థలాల పోరాట కమిటీ తరపున ఉన్నటువంటి నాయకులందరినీ ఇక్కడికి అధికారులు పిలిపిస్తా ఉంటే మాకు ఫోన్ చేశారు, మీరు కూడా వస్తే బాగుంటుంది, పోలీసులు రెవెన్యూ అధికారులు అందరూ కూడా వస్తున్నారని అంటే మేము కూడా మీకు మద్దతుగా అక్కడికి పోవడం జరిగింది. ఆర్డీఓ గారు రవిశంకర్ రెడ్డి అంటే ఆయన రాజంపేటలో ఇంత మునుపు తహసీల్దార్గా పనిచేశాడు, ఇప్పుడు ఆర్డీఓగా ఇక్కడికి వచ్చున్నాడు. ఆయన చెప్పింది ఏమంటే, నేను నిన్న కింద నుంచి కొండ మీద దాకా మొత్తం నడిచాను సార్, పోయిన అడుగడుగునా చూస్తే చూసిన ప్రతి చోట పేదవాళ్ళు, పేద ముఖాలు కనిపించినాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అర్హులైనటువంటి వాళ్ళు అనే దాంట్లో సందేహం లేదు అని చెప్పి మొదటి మాట చెప్పినాడు. పేదవాళ్ళందరూ అక్కడ ఉన్నది కాబట్టి వాళ్ళందరూ అర్హులే. కాకపోతే ఇప్పుడు మేము ఎన్నికల్లో ఉన్నాం, బిజీగా రకరకాల పనుల్లో ఉన్నాం, వేరే వేరే వాటిల్లో మేమంతా ఉన్నాం. ఇక్కడ ఎందుకు ఇంతమందికి ఇలేదో మాకు అర్థం కావడం లే. నేనున్నటువంటి రాజంపేటలో 5,000 మందికి ఇచ్చాం, ఒక్కరు కూడా అక్కడ మాకు ఇళ్ల స్థలం లేదు అని చెప్పేవాళ్ళు లేదు అని చెప్పి ఆయన మాకు చెప్పాడు. మంచిదే, సంతోషమే, మీరు బాగా చేశారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులంతా కూడా ఈ ప్రాంతంలో ఇప్పుడు మీరు ఇక్కడ ఎక్కడైతే ఇల్లు వేసుకున్నారో ఇదంతా ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి తప్ప ప్రైవేట్ భూమి కాదు. కానీ ప్రైవేట్ వాళ్ళు ఆక్రమించుకున్నారు. మేము వచ్చేటప్పుడు అక్కడ చూసాం, మొత్తం తవ్వేస్తున్నారు. ఎవరు తవ్వారనంటే మనుషులు రాకుండా అడ్డం పడ్డం కోసం జేసీబీలు పెట్టి ప్రభుత్వ భూమిని తవ్విస్తా ఉంటే అధికారులు ఏం చేస్తున్నారో మనకు అర్థం కావడం లేదు. ఈ రోజు ఇదంతా కొండ మీద దాకా చూడండి, మీరు మొత్తం తవ్వేస్తున్నారు. ఎవరు తవ్వారు? ప్రభుత్వం ఏమైనా తవ్విందా? ఇక్కడ ఉన్నటువంటి మట్టిని, రాళ్ళని అమ్ముకుంటున్నారు చాలా మంది. ఎవరు అమ్ముకుంటున్నారు అని అంటే ప్రభుత్వం చేయాల్సిన పని ప్రైవేట్ వాళ్ళు ఇక్కడ పెద్ద పెద్ద బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ ఒకటి కట్టుకొని దానికి ఒక నగరానికి కూడా పేరు పెట్టేసి ఇదంతా ఈ కొండనంతా నేను ఆక్రమిస్తానని చెప్పి మొత్తం ధ్వంసం చేస్తా ఉంటే ఒక్క అధికారి పట్టించుకోవాలి. ఇప్పుడు పేదవాళ్ళు మీరంతా వచ్చారు, ఈ ప్రభుత్వ భూమిలో మేము ఇల్లు వేసుకుంటాం, మాకు ఇల్లు ఇవ్వండి, మేము ఇక్కడే ఉంటామని చెప్పి వస్తే పోలీసులు వస్తా ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు వస్తా ఉన్నారు, అధికారులు కూడా అన్ని పనులు పక్కన పెట్టి మీటింగ్లు పెడతా ఉన్నారు. మేము అదే చెప్పాం, మీరు పరిశీలన చేయండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అర్హులా కాదో తేల్చండి, దాన్ని బట్టి మీరు నిర్ణయం చేయండి అని కూడా చెప్పాం. మేము చేశాం సార్, 1500 మంది లిస్టు మాకు వచ్చింది, 1500 మందిలో 600 మంది మాత్రమే అర్హులుగా ఉన్నారు, అది కూడా మేము తేల్చామని చెప్పారు. కానీ మన వాళ్ళని అడిగితే లేదు, మేము 3500 మంది లిస్ట్ ఇచ్చాము అని చెప్పి మన వాళ్ళు చెప్పారు. ఆ ఆర్డీఓ గారు లోపల ఉన్నటువంటి సిబ్బందిని పిలిచి ఎంతమంది వచ్చిందయ్యా అని అడిగినాడు. ఆయనేమో 2500 మంది అన్నాడు, మనోళ్ళేమో 3500, ఆయనేమో 2500, ఆర్డీఓ ఏమో 1300 మంది. ఇది మీ లెక్క ఇట్లుంది. నిజంగా మీరు సీరియస్ గా ప్రయత్నం చేయదలుచుకుంటే మీరు పెట్టండి అక్కడ ఒక కౌంటర్, అందరిది తీసుకోండి, కంప్యూటర్లో చెక్ చేయండి అని అంటే ఆయన చెప్పింది ఏమనంటే, కొంతమందికి ఆల్రెడీ ఆధార్ కార్డులు ఆధారంగా మేము తనిఖీ చేస్తే కొంతమందికి ఇళ్ల స్థలాలు తీసుకొని ఉన్నారు. ఇక్కడ కాళహస్తి దగ్గర ఇదే మాదిరి తీసుకొని ఉన్నారు, కొన్ని కొన్ని ఏరియాల్లో తీసుకొని ఉన్నారు, అట్లాంటి అనర్హులు కొంతమంది ఉన్నారు అని చెప్పి చెప్పారు. మేము చెప్పింది ఏమనంటే అనర్హులకి ఇవ్వమని మేము మాట్లాడడానికి రాలా. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా రేణిగుంటలో ఉండేవాళ్ళు, కరకంబాడిలో ఉండేవాళ్ళు, చంద్రగిరిలో ఉండేవాళ్ళు, లేదంటే తిరుపతి పట్టణంలో చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉండేవాళ్ళు, వలస వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, రకరకాల పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా బతుకు కోసం వచ్చినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం వచ్చినటువంటి వాళ్ళు కాదు, బతకడం కోసం వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళంతా పేదవాళ్ళు అని చెప్పి చెప్పినాం. నిజంగా ఇక్కడ అమ్మేస్తా ఉండేవాళ్ళు, ఈ భూమిని అమ్మేసి ఇక్కడ ఉన్నటువంటి అన్ని తాకట్టు పెట్టి అన్ని రకాలుగా దొంగ పనులు చేస్తున్నటువంటి వాళ్ళు మీరేమి చేయడం లేదు. పేదవాళ్ళందరినీ అర్హులని అనర్హులని ఇంకోటని ఇంకోటని చెయ్యొద్దు. నిజంగా ఇళ్ల స్థలం ఉన్నటువంటి వాళ్ళకి ఇమ్మని మేము అడగడం లే. ఏ రకమైనటువంటి ఆధారం లేని వాళ్ళు, నిజంగా అర్హులైనటువంటి వాళ్ళు, లేదా తిరుపతిలో ఉండేవాడికి ఆడో వాడి ఇక్కడ పని చేసుకుంటా అంటే, చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే నువ్వు ఎక్కడో పోయి ఇచ్చేసి, అయ్యా తిరుపతిలో లేదా కాళహస్తిలో ఉండేవాడు, లేదా ఎక్కడో వేరే ఊర్లలో సచివేడులో ఉండే వాళ్ళు తీసుకొని వచ్చి ఇక్కడ ఇచ్చి, ఇక్కడ ఉండే వాళ్ళని ఎక్కడో తీసుకొని పోయి ఇస్తే అది న్యాయం కాదు.
ఏరా సైకిల్ కూడా తెచ్చేసిన పైకా
ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఇక్కడే ఇవ్వాలని మనం చెప్పాం. దీన్ని పరిశీలన చేయండి అని చెప్పి చెప్పినాం. ఆయన చెప్పింది ఏమంటే, మొత్తం మేము పరిశీలన చేస్తాం, మేము అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇస్తాం, మీరందరూ దయచేసి ఆ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు.
ఏంటి ఆడో
మనం ఏమని చెప్పినామంటే, మేము ఖాళీ, మీరు స్థలం ఇస్తాము, అర్హులైన వాళ్ళందరూ తేలుస్తాము, లిస్ట్ ఇస్తాము, ఇవన్నీ చాలా వినేశాం సార్. 4.5 సంవత్సరాలుగా కనీసం ఇళ్ల స్థలం కూడా ఇవ్వకుండా ఏం పని చేస్తున్నారు ఈ అధికారులు, లేకపోతే ఈ ప్రభుత్వ యంత్రాంగము, లేదా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా అని చెప్పి మాట్లాడినారు. వాస్తవంగా రేణిగుంట చుట్టుపక్కల, ఈ కరకంబాడి చుట్టుపక్కల, కాళహస్తి చుట్టుపక్కల, ఏర్పేడు చుట్టుపక్కల, లేదా తొట్టంబేడు చుట్టుపక్కల ఈ నియోజకవర్గంలో జరిగినంత భూహననం, భూహననం అంటే భూమిని అట్టే మింగేసేయడం, భూదాహంతో కొంతమంది విచ్చలవిడిగా అమ్ముకుంటా ఉన్నారు.
మంచిదేలే.
నిన్న ఎంఆర్ఓ ఆఫీసులో జరిగిన చర్చలు, ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఒక్కొక్క స్థలాన్ని 8 లక్షల రూపాయలకు పైగా అమ్ముకున్నారు అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు. మీరు ఏదో కరకంబాడి దగ్గర ఆడ కొండ మీద అడవుల్లో కొండల్లో కూర్చున్నటువంటి జనం గురించి ఆలోచిస్తా ఉన్నారు. మీ ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన కోట్ల రూపాయలకి అమ్మేసినటువంటి వాళ్ళని దమ్ముంటే అరెస్ట్ చేసి జైలు పంపించండి, ఆ తర్వాత ఈ పేదవాళ్ళ దగ్గరికి రండి అని చెప్పి చెప్పినాం. దీని మీద కూడా ఏం సమాధానం లేదు. ఆ మండలంలో ఎక్కడెక్కడ ఎంతెంత భూములు అమ్మేసుకున్నారో, ఎంతెంత తినేశారో ఈ వివరాలన్నీ ఒక్కొక్కటి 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 చెప్తూ ఉంటే వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. డిఎస్పీ గారు మహిళ, చాలా చిన్న వయసు, కొత్తగా ఆమె డిఎస్పీగా రిక్రూట్ అయ్యి కదిర్లో పోస్టింగ్ వచ్చిందంట. ఆ తర్వాత ఇక్కడే పోస్టింగ్ వచ్చింది. ఆమె కూడా చెప్పింది, ఏమండి మురళీ గారు, నాగరాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మీరు అందరూ అర్థం చేసుకోండి, మేము ఒక 300 మందినో 400 మందినో పోలీసులు తీసుకొని పోతాం, అవన్నీ పెరికేస్తాం, వాళ్ళందరినీ తీసుకొని వస్తాం, ఇదంతా అంత మంచిది కాదు కదా, నాకు ఇష్టం లేదు ఈ రకమైనటువంటి పనులు చేయడం, నిజంగా అర్హులైనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఇస్తామని అంటున్నారు కదా, మీరు అంగీకరించండి అని చెప్పి ఆమె ప్రతిపాదన చేసింది.
నమస్తే అమ్మా. చేశానమ్మా.
మేమేమని చెప్పామంటే అంగీకరిస్తాం, మీరేం చేయాలనంటే అక్కడికి పరిశీలన మేము 3500 అంటున్నాం కదా, లేదు 3500, 4500, 1000, 500 దాంతో నిమిత్తంలో అక్కడ ఉన్నటువంటి ప్రతి మనిషి గురించి మీరు తీసుకోండి, వాళ్ళు అనర్హులు అర్హులు తేల్చండి, లిస్ట్ అనౌన్స్ చేయండి.
టీ పెట్టింది ఆమెకు. వద్దు నేను తాగను, నాకు అలవాటు.
అనౌన్స్ చేసి పలానా సర్వే నంబర్లో పలానా చోట మీకు అందరికీ 1 2 3 4 5 అని చెప్పి ప్లాట్లు నన్ను అందరినీ ప్లాట్ల నెంబర్ అనౌన్స్ చేసి మీరు లిస్ట్ ఇచ్చి దాని మీద సంతకం పెట్టించేయండి, మా వాళ్ళందరినీ కిందకి దింపేస్తామని చెప్పి చెప్పినాం. అదేట చేస్తాము, ఆ పని చేయడం అంత తేలికైనటువంటి పనా అని చెప్పి అన్నారు. ఎందుకు తేలికైన పని కాదని అంటే, అబ్బా మేమంతా చాలా బిజీగా ఉన్నాం కదా, ఎలక్షన్లో ఉన్నారు కదా అని చెప్పి అన్నారు. మీరు బిజీగా ఉన్నారు, ప్రజలు కూడా ఇదే సరైన సమయం ఎలక్షన్ టైంలో తప్ప ఇంకెప్పుడు చేసుకోలేమని చెప్పి వాళ్ళు కూడా కూర్చోన్నారు. 4.5 ఏళ్ళు ఎప్పుడన్నా వచ్చి కూర్చున్నారా?
నమస్తే అమ్మా.
ఎలక్షన్ టైంలోనే ఈ సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పి వాళ్ళు కూడా భావించి ఇక్కడికి వచ్చి
అంగడిలోకి మరి
ఏదో ఒకటి చేసుకోవాలి కదా సార్.
వాళ్ళు కూడా ఎలక్షన్ టైం అయితేనే మంచిదని చెప్పి ఈ రోజు వచ్చి కూర్చోన్నారు. కాబట్టి ప్రజల సమయాన్ని, ప్రజల అవకాశాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. మీ పనుల్లో మీరున్నారు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఏది మంచి పనుకుంటే ఆ పని జరుగుతుంది.
రమణ నువ్వు కూడా వేసినావా?
మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండేవాళ్ళైతే, ఈ ప్రభుత్వ భూమిని కాపాడుకునే వాళ్ళైతే మీరు చేయాల్సిన పని ఏందని చెప్పి మేము మాట్లాడాం.
తెలిసే నాకు మీరంతా ఇక్కడ కనిపిస్తారని. ఎవరు మన వాళ్ళు ఉన్నారు ఇక్కడంతా?
ఉదయాన్నే మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు గారు ఈ భూములు ఈ చుట్టుపక్కల ఎంతమంది ఇప్పుడు అంతా తిప్పి తిప్పి చూస్తే ఎంతమంది ఉన్నారని అంటే 2000, 3000, మహా అంటే 4000 మంది ఇక్కడ ఉండొచ్చు. కానీ భూములు ఎన్ని ఉన్నాయని చెప్పి మొత్తం లెక్కలు తీసాం. ఎకరాలకు ఎకరాలు. ఈ పక్కనే 122 ఎకరాల భూమి ఉంది, దాని పక్కనే 87 ఎకరాల భూమి ఉంది, ఇంకో చోట 28 ఎకరాల భూమి ఉంది, ఇంకో చోట 27 ఎకరాల భూమి ఉంది.
దాకా ఉంటాయి అంతేనా? అదే అది చూసిన అనుకున్నా.
దాదాపు 1000 ఎకరాల ప్రభుత్వ భూమి చుట్టుపక్కలేగా ఉంది. నిజంగా ఈ తెలుసుకుంటే మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరా కూడా ఇచ్చేయచ్చు. ఈ తలుచుకుంటే, చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ అమ్మేసుకోవాలా, ఇవన్నీ దొంగ నాటకాలు ఆడాలా? ఈ రోజు ఎవడో ఒకడు అధికారంలో ఉండేవాడు, లేదా బ్రోకర్లుగా ఉండేవాళ్ళు, తప్పుడు నాయకులుగా ఉండేవాళ్ళు, లేదా ఇదే పనిగా అమ్మకాలు సాగించే వాళ్ళ పెత్తనం దందా సాగాల, పేదవాడు మాత్రం అడుక్కు తింటానే ఉండాలా?
ఏం పెద్దమ్మా?
ఈ రకమైనటువంటి పద్ధతిలో వీళ్ళ వ్యవహార శైలి ఉంది. ఇప్పటికీ ఇల్లు ఇవ్వడం అనేది, ఉద్యోగం కల్పించడం అనేది, కాసింత తిండి తినడం అనేది, ఇవన్నీ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు. దురదృష్టం ఏంటంటే ఇట్లాంటి వాటి కోసం కూడా పోరాడాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడా లేదు. మేము అది కూడా చెప్పినాం, మొత్తం రాష్ట్రం అంతా ఇచ్చేసినాం ఇచ్చేసినామని అంటే రాష్ట్రం అంతా ఇచ్చేశారు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇవ్వలేదు. కారణం ఏమని అంటే కాళహస్తి నియోజకవర్గం ప్రత్యేకమా? మీరు చెప్పినట్టే రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉంటే 174 నియోజకవర్గాల్లో ఎక్కడ ఈ మాదిరి జరగడం లేదు. ఒక్క కాళహస్తి నియోజకవర్గంలోనే ప్రజలు మాకు ఇల్లు కావాలని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వచ్చి జనం అడవుల్లో కూడా కూర్చొని పోరాడుతూ ఉన్నారంటే దాన్ని అర్థం చేసుకోండి. మీరందరూ వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి. మామూలు రోజుల్లో అయితే మిమ్మల్ని అడుగు కూడా పెట్టించుండ్రు. ఈ 4.5 సంవత్సరాల కాలంలో మిమ్మల్ని ఎవరిని అడుగు కూడా పెట్టించి ఈ మాదిరి చేసినట్టు ఇవాళకి ఎప్పుడో దింపేసి కేసులు గీసులు పెట్టి నాయకులను ఎత్తుకొని పోయి లోపల వేసి అన్ని రకాల ఆటలాడేసి ఉంటారు. కానీ ఇప్పుడు మీ మీద చేయి పెట్టాలంటే వాళ్ళకి ఎలక్షనే గుర్తొస్తా ఉంది, మీ జోలికి రావాలంటే ఎలక్షనే గుర్తొస్తా ఉంది. జగన్ అన్నకైనా, మదన్నకైనా, కరుణాకర్ అన్నకైనా, ఇంకొక అన్నకైనా, చెల్లికైనా ఏమి కనిపిస్తా ఉందంటే ఎలక్షన్ కనిపిస్తా ఉంది, ఫ్యాన్ ఊడి పడిపోతుందేమో అని చెప్పి భయం కనిపిస్తా ఉంది. ఆ భయం నుంచి ఈ రోజు ఈ రకంగా అన్న మునిపు ఎప్పుడు ఇట్లా పిలిచి కూర్చొని పెట్టుకొని అందరినీ, మనోళ్ళందరూ పేదోళ్ళందరూ వచ్చారు. ఒకరికి చెప్పులు లేవు, ఒక ఆమెకి సరిగా తలకాయకి నూనె కూడా పెట్టుకోవాలా, ఒక ఆమె నల్లటి గుడ్డలు వేసుకొని వచ్చింది. చాలా మామూలు పేదోళ్ళందరూ సాధారణమైనటువంటి వాళ్ళు వస్తే మామూలు రోజుల్లో ఎంఆర్ఓ ఆఫీస్లోకి అడుగు కూడా పెట్టినారు. అట్లాంటి వాళ్ళు కుర్చీలు వేశారు. రండమ్మా, అందరూ వచ్చి కూర్చోండమ్మా, నిలబడుకుంటే ఎందుకు నిలబడుకుంటారు, కూర్చోండి, కూర్చొని మాట్లాడదాం అంటారు. వాటర్ బాటిల్ ఇస్తారు ఒక్కొక్కరికి. ఇప్పుడు నాకు ఇచ్చారు కదా వాటర్ బాటిల్, ఆ మాదిరి ఇచ్చి మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం, మాట్లాడుకోవడానికే కదా వచ్చింది అని చెప్పి చెప్పినాం. మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అని చెప్పి వాళ్ళు చెప్పిందంతా ఏంటంటే, మీరు గౌరవంగా నుంచి ఖాళీ చేసిపోతే మీకు
పిన్ని ఇక్కడ కాగితాలు ఉన్నాయరా? నేను జిరాక్స్ చేయవచ్చులా?